ddc news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలంలోని పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ పార్లమెంటు brs అభ్యర్థి పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మండల ప్రజలకు, గులాబీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మండలంలోని మాదారం, ఊరుకొండపేట గ్రామాలలోని కార్నర్ మీటింగ్లలో మాట్లాడారు. గ్యారంటీల పేరుతోటి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే brs అభ్యర్థికి ఎంపీ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటు వేసి మన్నె శ్రీనివాస్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని జెడ్పీ చైర్పర్సన్ శాంతకుమారి రవీందర్, మండల brs పార్టీ అధ్యక్షులు వీరారెడ్డి, సీనియర్ నాయకులు గిరినాయక్, జంగయ్య, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నష్టపరిచేది bjp party. ఎట్లా అంటే ఇవాళ జైశ్రీరామ్ అనుకున్నాను మనం, ఎవడో జైశ్రీరామ్ అంటే bjp అనుకున్నాను అంటే హిందువులను కూడా జైశ్రీరామ్ అనుకుంటే చేసిండు bjp వాళ్ళు. మరి హిందుత్వాన్ని పెంచినట్టు వాళ్ళు, తగ్గించినట్టు వాళ్ళు. మరి గటువంటి bjp పార్టీ ఆలోచన చేసుకోవాలి. 10 సంవత్సరాలు కేంద్రంలో ప్రభుత్వం ఉంటే bjp వాళ్ళు ఒక్కరికి ఒక రూపాయి పని జరగలే. ఎస్సీలకు జరగలే, బీసీలకు జరగలే, మహిళలకు జరగలే, రైతులకు జరగలే, ముస్లింలకు జరగలే, ఎవరికి ఒక పని జరగలే. కానీ అందరిని నెత్తిన టోపు పెట్టి అన్ని ధరలు పెంచారు. అమ్మ మనందరూ తెలిసి ఉండాలి, ధరలు పెంచేది కేంద్ర ప్రభుత్వం చేతులు ఉంటుంది. ఇలా కేంద్రంలో bjp ప్రభుత్వం ఉంది. అన్ని ధరలు, ఉప్పు ధర, పప్పు ధర, గ్యాస్ ధర, పెట్రోల్ ధర, డీజిల్ ధర, అన్ని నూనె ధర అన్ని పెరిగినాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చి మాకు ఓటేయి అంటున్నారు, నెత్తిన అక్షంతలు చల్లుతున్నారు, ఓటేయండి అంటున్నారు. ఇలా అన్నం పెట్టే కేసీఆర్ని వదిలిపెట్టి మరి సున్నం పెట్టే అక్షంతలు నెత్తులు చల్లి bjpకి వేద్దామా, modi చేయి చేయి గుర్తు కూడా ఆలోచన చేసుకోవాలి. మీరందరూ కూడా అమ్మ ఇక్కడ ఉన్న నాయకులందరూ ఉన్నారు, అందరు వినాలి. ఓటు లోపల పోయినా కాడకూడదమ్మా. ఈసారి ఎక్కువ మంది పోటీ ఉన్నారు కాబట్టి 2 మిషన్లు వస్తున్నాయి. లోపల కొనక టేబుల్ మీద 2 ఉంటాయి మిషన్లు, ఒక్కొక్కటి ఒకటి. కాడవాడు అక్కడ చూసి కాడవాడవద్దు. 2 మిషన్లు ఎడమ చేతి కొన్ని మిషన్లు మీద నుంచి 2 మూడోది మన గుర్తు. ఎన్నో నెంబర్ అమ్మా? 3వ నెంబరు. దాని మీద ఏమున్నాయి?
కారు మూడో నెంబర్ ఉన్నది, ఒకటో నెంబర్ ఏమో చెవుల పువ్వు పువ్వు గుర్తున్నది, రెండోది మొండి చేయి. మరి ఆ చెవుల పువ్వు పువ్వుకై పువ్వు రోజు పెట్టాలి.
పీయూష్ గోయల్ గారు నూకలు భుక్తము, నూకలుగా దంచము గుర్తుంచుకోవాలి. bjp అనేది రాష్ట్రాల్లో కానీ జిల్లాలో కానీ ఎక్కర్లేదు. అది గొర్రె కొత్తే ముడ్లున్నంతే గడ్లున్నాకంతే. దయచేసి ఒకరిని ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఎవరైతే telangana కోసం పోరాడుతున్నారు, ఎవరైతే telangana అస్తిత్వాన్ని కాపాడుతున్నారు, పొరపాటు పొరపాటు జరిగింది ఇంతకుముందు ఎలక్షన్లో, ఈసారి అట్లాంటివి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా తల్లులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే యువకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయ్యింది. 6 నెలల్లోపే అరగోసాలు పడ్డాం మనం. పడుతున్నామా లేదా? ముఖ్యంగా మహిళలు ఎక్కువ పడుతున్నారు. ఎందుకు మీరే చెప్పాలి. ఎందుకంటే మంచినీళ్ళ గోస చాలా అయింది. మీకు మంచినీళ్ళు వస్తున్నాయా ఇప్పుడు? కేసీఆర్ నల్లలు లేవు, ఏవి లేవు. వచ్చిన కరెంటు కూడా 24 గంటల కరెంటు లేదు. ఒక బోర్ ఉంటే బోర్ దగ్గర తెచ్చుకుందామన్నా కూడా. కాబట్టి మనకు చాలా విధాలుగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము ఆ కల్లిబొల్లి మాటలు నమ్మి కాంగ్రెస్కు ఓటేయకుండా కారు గుర్తుకు ఓటేసి మన్యం శ్రీనివాస్ రెడ్డి సార్ని గెలిపించుకోవాలి. కేంద్రంలోనైనా మన గురించి మాట్లాడి మన రాష్ట్రానికి మంచి జరిగేటట్టు, మన ప్రజలకి మంచి జరిగేటట్టు చేస్తారు. కాబట్టి కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఈ మాదారం గ్రామంలో ఇక్కడ నేను కూడా ఈ వేదిక మీద ఉన్నంటే నేను చిన్న సన్నకారు రైతు కుటుంబంలో ఒక రైతు బిడ్డనే. మనందరము ఇలా ఒక స్టేజ్లో ఆర్థికంగా బలపడ్డామంటే నేను పుట్టినాడు కేఎల్ఐకి పేరు పెట్టిన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని ఎడ్మ కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు అంతకుముందు పెట్టిరు. ఆ పేర్లు ఇయ్యాలటికి అడ్రస్ లేకపోతే telangana రాష్ట్రం ఏర్పడిన 2 సంవత్సరాలకే మరి కాలువలు పూర్తి చేసి ప్రాజెక్టు పూర్తి చేసి 2016లో కంప్లీట్ చేసి 17లో మన గ్రామానికి నీళ్లు, కృష్ణా నీళ్లు. మరి 20 ఏళ్ళు వాళ్ళు ఏది చేయలేదు. ఈ కృష్ణా నీళ్లు మాదారం అంటే కూడా ఎవరు నమ్మలే. వచ్చినాయి, నమ్మినాం, నీళ్లు వచ్చినాయి, పంటలు పండించుకున్నాం. మరి మన కుటుంబాలన్నీ బాగుపడ్డాయి. గత సంవత్సరం నుంచి నీళ్లకు 6 నెలల నుంచి నీళ్ళకి ఇబ్బంది అయి బోర్లు ఎండిపోతున్నాయి, కరెంటు చక్కగా ఉంటలేదు, తాగనికే నీళ్లు లేవు, పండించుకోనికే నీళ్లు లేవని మనందరం బాధపడుతున్నాం. ఇవాళ ఈ ఊరుకొండ మండలంలో నేను మండలం మొత్తం తిరుగుతున్నా. ఊరుకొండ మండలం సంబంధించి గుడియాన్పల్లి, మాదారం, రాచాలపల్లి ఈ 3 గ్రామాలకు అక్కడక్కడ కనీసం చెరువులలో నీళ్లున్నాయి, తాగనికే పశువులకు నీళ్లున్నాయి. రోడ్ అవతల మరీ ఇబ్బంది ఉన్నది. కొనుక్కొచ్చుకొని ట్యాంకర్లతో పాడి ఆవులకు నీళ్లు తప్పుకునే పరిస్థితి వచ్చింది, కరెంట్ ఉంటలేదు. మరి గతంలో మనందరం కూడా కొల్లాపూర్ బుడ్డపల్లు పశువుల మేత కొనుక్కొచ్చుకున్నాం. ఇవన్నీ మనం మర్చిపోయి 15,000 20,000 ఏందేందో అనే.